ఓం దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అవధూత గీత గురించి అయితే మనము విందాము. ఈ అవధూత గీత విన్నా, చదివినా, పారాయణ చేసిన అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. ముందుగా మనం శ్లోకం గురించి అయితే విందాము. అత ప్రథమోధ్యాయ శ్రీ దత్త ఉవాచ ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన మహద్భయ పరిత్రాణ విప్రాణాముపజాయతే. అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీ దత్తాత్రేయ మహర్షి యాదవాచలంబు నుండి తపంబు చేయు తరణి స్వామి కార్తికుండను నవదూత వచ్చి నమస్కరించి, యో స్వామి, నాకు అద్వైత విధిని సమగ్రముగా నానతీయవలెనని అడుగగా దత్తాత్రేయుండును విష్ణువంశ సంభూతుండు అవధూతయగు స్వామి కార్తికునకు చెప్పిన విధము ఈ గ్రంథ రూపమున లోకమున ప్రసిద్ధమైంది. తాత్పర్యం అయితే విందాము. దత్తాత్రేయులు చెప్తూ ఉన్నారు, ఓ అవధూత వినుము, లోకంలో మనుజులకు ఈశ్వరానుగ్రహము కలిగినంగాని అద్వైత వాసన కలగదు. ఈశ్వరుండను గ్రహించిన ఎడలా అద్వైత సిద్ధి కలుగును. గొప్పదైన సంసార భయము నుండి రక్షించుట వలన విప్రోత్తములకు అద్వైత వాసన కలుగును. తర్వాత మనము రెండో శ్లోకం గురించి అయితే విందాము. అవధూత ఉవాచ ఏనేదం పూరితం సర్వ నోత్మనైవాత్మనాత్మని నిరాకారం కథం వందే అభిన్నం శివమవ్యయం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, అవధూత చెప్పుచూ ఉన్నాడు, ఈ జగమంతయు ఏ పరమాత్మ చేతను తాననే ఉపకరణము చేత తనయంచే నిర్మింపబడినదో అట్టి సర్వము కంటే భిన్నుడుగా నట్టియు నాశనరహితుడైనట్టియు నిరాకారుడగు పరమాత్మను ఏ విధంగా నమస్కరింతును? నమస్కరించు విధము నానాతీయవలనని భావము. పంచభూతాత్మకం విశ్వం మరీచి జల సన్నిభం కస్మాప్యహో నమస్కుర్యా మహమేకో నిరంజనం.
ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, జగత్తంతయు పంచభూతమయమైనదియు ఎండ మావుల ఎందలి జలము వలె భ్రమాత్మకమైనదియు ఒకడ నేయయుండి నిరంజనుడైన నేను ఎవనికి నమస్కారము చేయుదును? సర్వము నేనైనప్పుడు నమస్కారం ఎవ్వరికి చెయ్యుదును? నాలుగో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఆత్మైవ కేవలం సర్వం భేదాభేదో న విద్యతే అస్తి నాస్తి కథం బ్రూయాం విస్మయ ప్రతిభాతి మే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, మరియు ఓ స్వామి, సమస్తమైన దృశ్య ప్రపంచము కేవలం ఆత్మయే గాని వేరొకటి లేదు, భేదము గాని అభేదము గాని లేదు, ఉన్నదని గాని లేదని గాని ఎలాగున చెప్పుదును? ఈ విషయమై నాకు మిక్కిలి విస్మయము కలుగుచున్నది. తర్వాత ఐదో శ్లోకం గురించి అయితే మనము విందాము. వేదాంత సార సర్వస్వం జ్ఞాన విజ్ఞానమేవ చ అహమాత్మా నిరాకార సర్వవ్యాపి స్వభావతః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, వేదాంత సారం యొక్క సర్వము నేనే అయితిని, జ్ఞానము విజ్ఞానమును నేనే అయితిని, సర్వవ్యాపి అయి స్వభావం వలన నిరాకారుండైన నేనే పరమాత్మనయి యుంటిని. తర్వాత ఇంకో శ్లోకం గురించి అయితే విందాం. యో వైన సర్వాత్మకో దేవో నిష్కలో గగనోపమః స్వభావ నిర్మల శుద్ధి స ఏవాహం న సంశయః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఎవరు సర్వాత్మకుడైన దేవుడో, నిష్కలంకుడై గగనముతో సమానుడో, స్వభావ నిర్మలుడై శుద్ధుడై ఎవడుండునో అట్టి పరమాత్మ నిస్సంశయముగా నేనే అయి ఉన్నాను. తర్వాత ఏడో శ్లోకం గురించి అయితే విందాము. అవధూత గీత 7వ శ్లోకము. అహమేవావ్యయోనంత శుద్ధ విజ్ఞాన విగ్రహ సుఖ దుఃఖ న జానామి కథం కస్యాపి వర్తతే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, నాశము లేక యపరిచ్ఛేదురై కేవల జ్ఞానమే స్వరూపము కలిగిన వాడును నేనే గాని పరమాత్మ కంటే భిన్నుడను కాను. నేను సుఖమును దుఃఖమును నెరుగును, ఎవరికైనా అవి ఎట్టుగా నుండును, ఉండనేరవని నా తాత్పర్యము. తర్వాత శ్లోకం గురించి అయితే విందాం. అవధూత గీత 8. నమాననం కర్మ శుభాశుభం మే నకాయికం కర్మ శుభాశుభం మే నవాచికం కర్మ శుభాశుభం మే జ్ఞానామృతం శుద్ధం మతీంద్రియోహం.
ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, నా యొక్క మానసిక కర్మేదియు శుభాశుభములు గలది ఉండదు. నా శారీరక కర్మేదియు శుభాశుభములు గలది అయి ఉండలేదు. నా యొక్క వాచిక సంబంధమైన ఏ కార్యము శుభాశుభములు గలది కాదు. అతీంద్రియుండనైన నేను జ్ఞానానంద స్వరూపుండనైన శుద్ధ పరబ్రహ్మ స్వరూపుండను. తర్వాత శ్లోకం గురించి మనము విందాము. అవధూత గీత 9. మనోవై గగనాకారం మనోవై సర్వతోముఖం మనోతీతం మనస్సర్వం మనః పరమార్థతః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, మనస్సు గగన సదృశమైంది, మనస్సే సర్వత్రా వ్యాపించునది, మనస్సును అతిక్రమించినది మనస్సు. ఈ రెండవ మనశ్శబ్దము పరబ్రహ్మార్థకము, మొదటి మనశ్శబ్దము మానసార్థకము. పరమార్థం వలన మానసేమే లేదు. తర్వాత శ్లోకం గురించి అయితే విందాం. అవధూత గీత 10. అహమేకమిదం సర్వం హ్యోమాతీతం నిరంతరం పశ్యామి కథమాత్మానం ప్రత్యక్షం వాతిరోహితం. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, తాత్పర్యం ఏంటంటే, నేను ఒక్కడినే వ్యోమాతీతమై సర్వవ్యాపి అయి అహిర్బహిర్భావములు లేక యుండెడి ఈ జగమంతయు నేనే అయ్యుండగా ప్రత్యక్షముగా నున్నట్టి గాని తిరోహితుడైనట్టి గాని ఆత్మను ఎట్లాగా చూచుచున్నాను చెప్పవలెను. తర్వాత శ్లోకం గురించి అయితే విందాము.